ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట వత్సవాయి మండలం డబ్బాకుపల్లి గ్రామంలో భారీ చోరీ. ఇంట్లోని బీరువాలో ఉన్న 36 లక్షలు చోరీకి గురయ్యాయని గుర్తించిన ఇంటి యజమాని. ఇంట్లో చోరీ జరిగినట్లు గుర్తించిన వాత్సాయ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితులు. ఘటనా స్థలానికి నందిగామ ఏసీపీ తిలక్ ఆధ్వర్యంలో జగ్గయ్యపేట CI Venkateswararao, SI Umamaheswararao, clues team, dogs టీంతో విచారణ చేపట్టిన పోలీసులు.
అది కాదు మనకి మెయిన్ మొలి పెడతారు, మొలి పెడితే.
వచ్చాక మా వాళ్ళు ఇంకా జగ్గయ్యపేట తాళం పగల కొడుతున్నారు అని చెప్పి ఫోన్లో మా వాళ్ళు మీరు ఇన్ని తర్వాత మా అబ్బాయి స్కూల్కి వెళ్ళారు. ఒక అమ్మాయి ఏమో కాలేజీలో ఉంటుంది. నిన్న రిజిస్టర్ చేశారు. చూస్తే మా వాళ్ళు 10 11 వెళ్ళి నాకు తాళం ఇచ్చారు. పోలీస్ ఆఫీసర్ నాకు అర్థం కాలేదు సార్. మామూలుగా లేచేటప్పుడు ఈ లైట్ వేసింది. ఆ బీరువా డోర్ ఓపెన్ చేసి మా మిస్సెస్ కొన్ని చీరలు కింద కొన్ని అవన్నీ పెట్టున్నాయి. ఇంకా తర్వాత గోల్డ్ ఉంది. గోల్డ్ అని కొద్దిగా ఒక 6-7 లక్షలు వేరే డోర్ లాగేస్తారు. దీనికి అయస్కాంతం ఉంటుంది, బయటికి లాగేస్తారు.
చేతులు ఎందుకు వేసేస్తున్నారు?
లాగేస్తున్నాను, నువ్వు లాగే.
మొత్తం అన్నీ చేసేసేసి పోలీస్ స్టేషన్కి వచ్చావు నువ్వు. ఏమేం చేయాలో అన్నీ చేసేసి వచ్చారు పోలీస్ స్టేషన్కి.
ఈ డోర్ తీసేటప్పుడు ఈ లాక్ ఇక్కడ పడేసి ఉంది సార్. తాళం ఇక్కడ పడేసి మెస్ ఇక్కడ ఉంది ఈ డోర్. ఏమంటే నేను మా వాళ్ళు వీళ్ళకి అడిగా, ఒక రిటర్న్ ఏమన్నా
వచ్చేయండి వచ్చేయండి, మీరే వచ్చేయండి.
లేదా
అన్నీ పట్టుకున్నారు ఆయన.
ఒకళ్ళని తీయండి, అంతమంది ఏదో సినిమా షూటింగ్ ఏం మాట్లాడలేకపోతే.
సార్, ఇవాళ 10, 11 మా మిస్సెస్ వాళ్ళు జగ్గయ్యపేట హాస్పిటల్కి వెళ్ళారు. నాకు ఇంటి తాళం ఇచ్చి వెళ్ళారు. 12, 12:40, 12:50 అప్పుడు నేను వచ్చి చూస్తే ఆ గేట్ వేసింది, ఈ మెస్సు ఇట్లా వేసింది. తాళం తీసి మా బీరువా తాళం పగల కొట్టుకొని డబ్బులు తీసుకెళ్ళారు. 36 లక్షలు సార్. నేను డబ్బులు మా పిల్లగాళ్ళు, నాకు ఇద్దరు ఆడపిల్లగాళ్ళు సార్, పెళ్ళిడికి వచ్చారు. సంబంధాలు చూస్తున్నా, జనవరిలో పెళ్లి చేయాలని చూస్తున్నాను సార్. అవన్నీ మొత్తం డబ్బులన్నీ సెట్ చేసుకుని ఉంచుకున్నా సార్. పెళ్లి చేద్దాం, మా ముస్లిమ్స్కి అన్నీ ఒకేసారి ఇచ్చేయాలా, వాటి కోసం తెచ్చి పెట్టుకున్నా సార్ అది మొత్తం డబ్బులన్నీ.
దబ్బాగపల్లి గ్రామంలో షేక్ బడా సాహిబు మెకానిక్గా అతను వత్సవాయిలో చేస్తున్నాడు. షెడ్ రన్ చేసుకున్నాడు. ఆయన ఉదయం తన షెడ్కి పనికి వెళ్తూ తర్వాత అలా మిస్సెస్ హాస్పిటల్ పని మీద జగ్గయ్యపేట వెళ్ళి తిరిగి అతను మధ్యాహ్నం భోజనానికి 1 గంట ప్రాంతంలో ఇంటికి వచ్చేటప్పటికి ఆ తలుపుకి వేయబడినటువంటి తాళము బ్రేక్ చేయబడి లోపల బెడ్రూమ్లో ఇనుప బీరువా తెరిచి అందులో దాచుకున్న అతను 36,50,000 రూపాయలు పోయినట్లుగా మాకు రిపోర్ట్ ఇచ్చే ఉన్నాడు. ఆ రిపోర్టుపై ఇప్పుడు దర్యాప్తు స్టార్ట్ చేశాము. డాగ్ స్క్వాడు, క్రైమ్ స్పాటర్స్ని పిలిపించాము. వాళ్ళందరిని పిలిపించి ఇవన్నీ ఫింగర్ ప్రింట్స్ వాళ్ళు వచ్చారు. అన్ని టెక్నికల్ సాంకేతిక పరిజ్ఞానంతో ఈ కేసుని సాధి.